అందరికీ నమస్కారము. మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నందవరం మండల పరిధిలోని హాలహర్వి గ్రామాన్ని నేడు పల్లెకు పోదామనేటువంటి ఆంధ్రప్రదేశ్ బీజేపీ పార్టీ నియమాల మేరకు ఈ కాన్సెప్ట్తో పల్లెకు పోదామనేటువంటి ఉద్దేశంలో భాగంగా హాలహర్వి గ్రామాన్ని ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మరి హాలహర్వి గ్రామంలో ఏ ఒక్కరిని అడిగినా కూడా వాళ్ళందరుగా చెప్తున్నటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క చెరువు అనేటువంటి ఈ ప్రాజెక్ట్ని గురించి చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ మన హాలహర్వి గ్రామ ప్రజలు ఏ కాలంలో అయినా, ఎండాకాలంలో అయినా, వానాకాలంలో అయినా వారికి ఎల్లవేళలా త్రాగునీరుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పేటువంటి ప్రాజెక్ట్ ఇది. కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మన ఎమ్మిగనూరు నియోజకవర్గ మాజీ మంత్రి, శాసనసభ్యులు, గౌరవనీయులు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి హయాంలో 20 ఎకరాలను ఆయన కొని ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క చెరువుని నిర్మించడం అనేటువంటిది జరగడం వల్ల మీరు చూస్తుండొచ్చు ఇక్కడ వీడియోలో. ఇక్కడ ఫిల్టరేట్ బ్రెడ్ కూడా ఈ యొక్క వాటర్ కాలువ నీళ్ళని ఇక్కడ స్టోర్ చేసి ఈ యొక్క ఫిల్టరేట్ బ్రెడ్ ద్వారా ఫిల్టర్ అయ్యి ప్రతి ఒక్క ఈ గ్రామంలో, ఈ హాలహర్వి గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి ఫిల్టర్ వాటరే వెళ్తాయి, ఫిల్టర్ వాటరే తాగుతారు. అలాగే వాళ్ళు వాడుకోవడానికి కూడా ఫిల్టర్ వాటరే వాడుకునేటువంటి ఈ యొక్క అదృష్టం ఈ గ్రామ ప్రజలకి ఉందని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. కాబట్టి అలాగే ఈ యొక్క చెరువు ప్రాజెక్ట్ వల్ల ఈ హాలహర్వి గ్రామమే కాదు, ఈ చెరువు కిందకి మన ధర్మాపురం గ్రామము, జగ్గాపురం గ్రామము, బాపురం గ్రామము, ఈ 4 గ్రామాలకు కూడా ఈ యొక్క చెరువులో నీటిని స్టోర్ చేసి అలాగే ఇక్కడ ఫిల్టరేట్ బ్రెడ్ ద్వారా ఫిల్టర్ చేసి ఈ 4 గ్రామాలకి త్రాగునీటి కొరకు ఫిల్టర్ వాటర్ని పంపించడం అనేటువంటిది మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అలాగే మన నందవరం మండలంలో ఈ 4 గ్రామాల ప్రజలు చేసుకుంటున్నటువంటి అదృష్టమని ఈ 4 గ్రామాల ప్రజల్లో మన హాలహర్వి గ్రామ ప్రజలు ఈరోజు విజిట్ చేయడంలో ఎంక్వైరీ చేస్తే అడిగితే ఈ హాలహర్వి గ్రామ ప్రజలు గర్వంగా చెప్తున్నారు, దేవుడిలాగా మాకు నేటి బివి జయనాగేశ్వరరెడ్డి గారి తండ్రి స్వర్గీయులు మాజీ మంత్రి మాజీ మంత్రి మన బివి మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన నిర్మించడం వల్ల ఈరోజు మా 4 గ్రామాల ప్రజలు హ్యాపీగా ఉంటున్నారని చెప్తున్నారు. కాబట్టి మేము కూడా కూటమి ప్రభుత్వం తరపున మన ప్రస్తుతం మోహన్ రెడ్డి గారి కుమారుడైనటువంటి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కూటమి ప్రభుత్వం తరపున, అలాగే వాళ్ళ నాన్నగారు చేసినటువంటి ఈ యొక్క కృషిని అభినందిస్తున్నాము. కాబట్టి అలాగే మన నందవరం మండలంలో కూడా మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి నందవరం గ్రామ మేజర్ గ్రామంలో కూడా ఈ యొక్క ఎక్కువ పాపులేషన్ ఉండడం వల్ల మామూలుగా ఇలాంటి పల్లెటూర్లలో 10 పల్లెటూర్లకు సమానం అవుతుంది. కాబట్టి మనం ప్రస్తుతం ఉన్నటువంటి శాసనసభ్యులు డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి గారు కూడా వారి హయాంలో మన నందవరం మండలంలోని నందవరం గ్రామ మేజర్ పంచాయతీకి ఇలాంటి ఒక చెరువుని నిర్మించి ఆ చెరువులో నీటిని స్టోరేజ్ చేసి, అలాగే ఆ స్టోరేజ్ చేసినటువంటి వాటర్ని ఫిల్టర్ బెడ్ ద్వారా ఫిల్టర్ చేసి నందవరం మేజర్ గ్రామ పంచాయతీలోని 25,000 మంది జనాభాకి త్రాగునీటిని అందించే విధంగా జయనాగేశ్వరరెడ్డి గారు చేసి నందవరం గ్రామ ప్రజలకు మంచి చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే నందవరం గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఇట్లాంటి స్కీమ్ కోసము అందరూ కూడా ఈ యొక్క మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నా పేరు గవ్వల నారాయణ, నందవరం మండలం బీజేపీ పార్టీ ప్రధాన కార్యదర్శిని. Thank you.